Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతులకు నమస్కారం. ఈనాటి అభ్యుదయ రైతుల పరిచయవేదిక కార్యక్రమానికి చిత్తూరు జిల్లా పుంగనూరు మండలం చంద్రమాకులపల్లె గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ పూజారి బాలాజీ రెడ్డి గారు ఛానల్కి విచ్చేశారు. బాలాజీ రెడ్డి గారు నమస్తే అండి.
నమస్తే మేడం.
మీరు టమాటాలో నూతన రకాలు సాగు చేస్తున్నారు. మేలైన యాజమాన్య పద్ధతులు పాటిస్తూ అధిక నికర ఆదాయం పొందుతున్నారు. టమాటాలో వీరు ఆచరించే విధానాల గురించి తోటి రైతు సోదరులకు తెలియజేయవలసిందిగా కోరుచున్నాను.
టమాటో వచ్చి 4 ఎకరాలు వేస్తుంటాం మేము. ఫస్ట్ వచ్చి దమ్ చేసుకుంటాం. దమ్ చేసిన తర్వాత నర్సరీ నుండి నారు తెప్పిస్తాము. నర్సరీ నుండి నారు ముందే ఆర్డర్ ఇచ్చేస్తాము. మాకు ఈ టైం కావాలంటే వాళ్ళు ఇస్తారు. మా అంతలాగా మేము ఏం చేస్తామంటే దమ్ చేసుకున్న తర్వాత పేడెరువు, వేపపిండి ఇవన్నీ కూడా వేసి దున్నేసి పెట్టుకుంటాము. ఎరువు, కోళ్ళ ఎరువు, పేడ ఎరువు అన్నీ వేస్తాము. వేసిన తర్వాత ఏమైందంటే మనము దమ్ చేసుకుని బెడ్లు వేసుకున్న తర్వాత పైప్ లైన్ వేసి ల్యాడర్ లాగేసి మల్చింగ్ అనేది వేస్తాం. మల్చింగ్ అయిన తర్వాత వరకు నారు అనేది రెడీ అయిపోతుంది. నారు అయిపోయిన తర్వాత నర్సరీ నుండి రైతు నారు తెచ్చిన తర్వాత ఫిబ్రవరిలో నాటుతామండి. ఫిబ్రవరి, మార్చి నాటుతాము. సాహో, సాహిత్తు ఇవి మామూలుగా మాకైతే మంచి ఫేమస్లో అనేది అవే అండి. అవి పోతూ ఉంటాయి, నాటుతాము. అవి వచ్చింది ఏం చేస్తామంటే మళ్ళీ మనము నాటిన తర్వాత 15 రోజులకి గడ్డి అనేది వస్తుంది. గడ్డి అనేది గడ్డి మందు కొట్టినామంటే చెట్టు డెవలప్మెంట్ అనేది రాదు కాబట్టి గడ్డి అనేది లేబర్తో పెరికిచ్చేస్తాము. మళ్ళీ నాటిన 15 రోజుల తర్వాత కట్టెలు అనేది నాటుతాం. కట్టెలు అనేది నాటిన తర్వాత దానికి మళ్ళీ ట్రెలీస్ ఇస్తాము. ట్రెలీస్ ఇచ్చిన తర్వాత ఎండలు ఎక్కువ అయితేనా పైన అది మనము షేడ్ నెట్ అనేది వేస్తాం. షేడ్ నెట్ వచ్చి ఏమి షేడ్ నెట్ అంటే 50%, 40%, 90% ఉంది. మనకు వచ్చి 50% సరిపోతుంది. 50% వచ్చి ఇది షేడ్ నెట్ వేసిన తర్వాత మనకు కాయ నాణ్యత బాగుంటుంది. ఆకు అనేది ట్రెలీస్ ఇచ్చిన తర్వాత ఆకు అనేది బాగా ఎక్కువ వస్తుంది. మల్చింగ్ షీట్ అనేది 25 మైక్రాన్స్ వస్తుందండి. 95 మైక్రాన్స్లో వేస్తాం. 25 మైక్రాన్స్ వచ్చి మనం ఏం చేస్తామంటే మల్చింగ్ షీట్ వేసిన తర్వాత మనకు మల్చింగ్ షీట్కి కానీ మన హార్టికల్చర్ ఉద్యానవన శాఖ కింద సబ్సిడీ ఇస్తున్నారు. మనకి ముందే హోల్స్ వేసింటారు. మనకి మళ్ళీ అదనంగా లేబర్ ఇచ్చి హోల్స్ వేయించే పని లేకుండా drip to drip, hole to hole అనేది ఖచ్చితంగా వస్తుందండి. మనం ఫస్ట్లో అనేది డ్రిప్ తగిలించేతాన కరెక్ట్గా పెట్టుకున్నామంటే ఫస్ట్ నుండి లాస్ట్ వరకు ఒకటే వస్తుంది. టమాటో వచ్చింది మనం నాటిన కరెక్ట్గా 60 రోజులకైతే 60-70 రోజుల్లో కాయ అనేది కటింగ్ వస్తుంది. నాణ్యత అనేది బాగుంటుంది. వాటర్ వచ్చి అంటే ఫస్ట్లో అయితే 1 డే బై డే వల్ల చెట్టు పెద్దగా అయిన తర్వాత కొంచెం ఎక్కువ ఇస్తే మనకి చెట్టు అనేది వాడేదాన్ని బట్టి మనం చూసుకుంటా వేసుకుంటా రావాలి వాటర్ అనేది. దానికి డ్రిప్ మందులు ఏదైతే వదులుతూ వస్తామో దానికైతే బాగానే ఉంటుంది. కోత కోసిన తర్వాత గ్రేడింగ్ మదనపల్లికి తీసుకెళ్తున్న తర్వాత అక్కడ వచ్చి లేబర్స్ ఉంటారు, గ్రేడింగ్ అక్కడే చేపిస్తాము. లేదు ఉద్యానవన శాఖ కింద మాకు గ్రేడింగ్ టేబుల్ అనేది ఇచ్చారు. ఆ టేబుల్ కూడా వచ్చి దాని మీద కాయ పోసుకొని ఏరేదానికి కూడా ఆస్కారం అయితే బాగుంది. దిగుబడి ఎకరానికి వచ్చి మనకు దాదాపు అంటే ఒక 40 టన్స్ అనేది వస్తుందండి. 35-40 ఖచ్చితంగా వస్తుంది. ఎకరాకు వచ్చి 3 లక్షల పైన 4 బాగా ఖర్చు వస్తుందండి. దిగుబడి అయితే మనం రేటుని బట్టి దిగుబడి అనేది వస్తుంది. నికర ఆదాయం సుమారు అంటే ఒక 4-5 ల్యాక్స్. మార్కెటింగ్ మాకు మదనపల్లి దగ్గర ఉంది కాబట్టి మేమే సొంతంగా ట్రాక్టర్లు వేసుకుంటాము. అక్కడ తీసుకున్న తర్వాత వాళ్ళు అమ్ముతారండి.
మేలైన యాజమాన్య పద్ధతులతో టమాటా సాగు చేస్తున్నారు. మంచి నికరాదాయం ఆర్జిస్తున్నారు. తోటి రైతు సోదరులకు ఛానల్ ద్వారా మంచి సమాచారం అందించినందుకు ధన్యవాదములండి.
ధన్యవాదాలు మేడం.